అందరికీ నమస్కారం. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయతో కాశీ హల్వా చేద్దాము. అదేలేండి, బూడిద గుమ్మడికాయ హల్వానే కాశీ హల్వా అంటారంట. నాకైతే చాలా నచ్చింది. అర బూడిద గుమ్మడికాయ హల్వా ఒక్కదాన్ని తినేసానంటే మీరు నమ్మరు, కానీ తినేసా. ఇక ఈ వానలకి బయటికి పార్కుకి వెళితే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా. అక్కడక్కడ బురదకి జారి పడుతున్నాం అనిపించింది, కానీ చాలా బాగుంది. ఇక బూడిద గుమ్మడికాయ హల్వా అయితే చేసుకుందాం. దాని టేస్ట్ ఎలా ఉంది, అది కూడా నేను బాగా ముదిరిపోయిన గుమ్మడికాయతో చేస్తున్నా, అది మాట్లాడుకుందాము. అయితే ఇలాంటి ఏదైనా వంటలు చేసేటప్పుడు ఫోన్లో అయినా, ల్యాప్టాప్లో అయినా, టీవీలో అయినా ఒక ఇష్టమైన సినిమా మ్యూజిక్ పెట్టేసుకొని దాన్ని చూస్తూ వింటూ, అప్పుడు ఎందుకంటే ఇది కట్ చేయడం, కూర్చొని తురమడం, అలానే నిల్చొని ఎక్కువసేపు కలిబెట్టడం ఇలా ఉంటుంది కదా. కాబట్టి మనం ఎంజాయ్ చేస్తూ ఆ పని చేసుకోవాలి అన్నది నా ఇష్టం అనమాట. అందుకని మనం ఏం చేసాం, కానిస్టేబుల్ కనకమంట సినిమా అయితే బాగుంది, ఎండింగ్ అయితే అంత ఇదిగా లేదు, అది చూసుకుంటూ కూర్చొని ఈ గుమ్మడికాయ అంతా తురిమేశాము. అలా తురిమేటప్పుడే చాలా నీళ్లు రసం బయట వచ్చింది. ఇక దాన్ని ఏం చేయాలో తెలియక దీన్ని కూడా కాస్త, అంటే మరీ గట్టిగా పిండేలా ఒక రకంగా లూజ్గా పిండేసి పక్కన పెట్టుకొని ఆ రసం తాగేసి దీన్ని ఇలా పొయ్యి మీద ఎక్కించేసాం. ఇక అప్పటి నుంచి అడుగంటిపోకుండా దాన్ని కలుపుతూ కాస్త కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ అలాగా ఉన్నాం అనమాట. సరే, ఆ కలిపేలోపు కాసేపు పార్కుకు అయితే వద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న పార్క్ ఎక్కడో తెలుసా? హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్కి దగ్గరలో ఉన్న బీకే గూడ పార్క్. అయితే బీకే గూడ వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? ప్రజెంట్ ఉన్న వాళ్ళైనా, ఇంతకుముందు అక్కడ ఉన్న వాళ్ళైనా ఎవరైనా? ఇక్కడైతే యోగాకి, వాకింగ్కి, జిమ్ చేసుకోవడానికి చాలా బాగుంది. అండ్ బుక్ బాక్స్ అంటే ఇది ఎవరు పెట్టారో కానీ నాకైతే ఈ ఐడియా నచ్చింది. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, బీకే అంటే ఏంటి? దాని గురించి నేను గూగుల్లో కూడా చూశాను, అసలు ఏం తెలియలా. అలానే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ప్రజెంట్ పార్క్, ఇది బీకే గూడ పార్క్కి దగ్గరలో ఉన్న కేఎల్ఎన్ యాదవ్ పార్క్, అంటే కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ పార్క్ అంట. ఇక్కడ వరకు బాగానే ఉంది. పోనీ ఈయన పేరైనా, ఆయన చేసిన సేవలైనా ఏమైనా ఉన్నాయా, ఆయన ఏ మంత్రి పదవి తీసుకున్నారు, ఇలాంటివి చూద్దాము అనుకుంటే అసలు ఆయన గురించి గూగుల్లో డీటెయిల్స్ లేవు. ఇక మనకి చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారు? అలానే బీకే గూడలో ఉన్న బీకే ఏంటి అని తెలుసుకుందాం అనుకున్నా కూడా గూగుల్లో ఎలాంటి ఆన్సర్ లేదు. అయితే అప్పుడే మన బుర్ర పాదరసంలా పనిచేస్తుంది. ఏంటో తెలుసా, బీకే గూడ అని ఉంది కదా, మనము ఆ పక్కనే ఉన్న బల్కంపేట్ రేణుక ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ చరిత్రని చూసినప్పుడు ఏడు వందల సంవత్సరాల క్రితం దీన్ని బెహ్లూ ఖాన్ గూడ అని పిలిచేవారని అలాగంతా ఆ స్టోరీలో ఉంది. సో ఆ బెహ్లూ ఖాన్లో ఉన్న బీకే ఈ బీకే ఒకటే అయి ఉంటుంది. సో బెహ్లూ ఖాన్ గూడ కాస్త బీకే గూడగా ఇలా ఒక ఏరియాకైనా పేరుగా మిగిలి ఉండొచ్చు అని అనిపించింది. అది ఎంతవరకు నిజమో కాదో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెబితే చెప్పాలి, అంటే ఎప్పటి నుంచో ఉంటారు కదా.
సో వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ప్రజెంట్ మనం బీకేగూడ పార్క్ కాకుండా, చిన్న పార్క్ కాకుండా దీన్ని కూడా బీకేగూడ పార్క్ అని, లేదంటే పక్కనే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంటుంది, సో ఈఎస్ఐ పార్క్ అని అలా పిలుస్తూ ఉంటారు. కానీ దీని పేరైతే K L N Yadav park, Kanjarla Lakshminarayana Yadav park. దీని డీటెయిల్స్ కూడా నేను ఏదో తెలుసుకుని మీకు చెప్దాం అనుకున్నా, కానీ ఎంత వెతికినా దీని గురించి కూడా మనకేం డీటెయిల్స్ దొరకల. అంటే కంజర్ల లక్ష్మీనారాయణ గారి గురించి ఏమీ తెలియలా, ఈ పార్క్ గురించి కూడా ఏమీ డీటెయిల్స్ అయితే గూగుల్లో లేవు. ఇంకా అక్కడ వాళ్ళని అడిగినా వాళ్ళకి తెలియదన్నారు. ఓయమ్మ ఇది ఎప్పటి నుంచో ఉంది, మేము ఎప్పటి నుంచో వస్తున్నా అని చెప్పడమే కానీ అది ఎప్పుడు స్టార్ట్ చేస్తుంటారు, ఎలా చేస్తుంటారు, దానికి ఆ పేరు ఎందుకు పెట్టారు, ఆ మనిషి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ తెలియలా. బట్ రాబోయే రోజుల్లో అయితే తెలుసుకుందాము. ఇక ఇప్పుడు మనం చూస్తున్నది ఒక సైడ్ ఉన్న గేట్. అక్కడే కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ గారి విగ్రహం ఉంది. మరి ఈయన అంటే ఈయన ఏం చేశాడు మనకు రాజకీయాలు అంత తెలియవు కాబట్టి పెద్ద చెప్పలేకపోతున్నాం. చూసే వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నా కోసం అనే కాదు, నెక్స్ట్ ఎవరైనా ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా పనికొస్తుంది. ఇక ఈ బూడిద గుమ్మడికాయ హల్వాలో నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే ముదిరిపోయిన దాంతో చేశాను. అందుకని తినేటప్పుడు కొంచెం అక్కడక్కడ కచ్చ కచ్చ అనింది, కానీ లేదంటే బాగానే ఉంది. అలానే బూడిద గుమ్మడికాయలో రసం వచ్చింది కదా, అదైతే వగరుగా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనుకున్నా, కానీ ఏ టేస్ట్ లేకుండా మామూలుగా ఉండింది. గుటా గుటా తాగేసా. అయితే అక్కడ ఇంకొక డౌట్ వచ్చింది, ఇదేంటి ఇన్ని నీళ్లు ఉన్నాయి, కొంపదీసి ఎవరైనా ఇంజక్షన్లు వేశారా ఎట్టా అని. అంటే టేస్ట్ నార్మల్గా ఉన్నాయి అనుకో, అంటే అందులో బెల్లం కలుపుకోవాలి, పుదీనా, ఉప్పు ఇలాంటివి వేసుకోవాలి అని అనిపించలా, చాలా న్యూట్రల్గా ఉన్నాయి. అందుకని ఎవరైనా నీళ్ళ ఇంజక్షన్ వేసారేమో అనుకున్నాను. ఇక చాలాసేపు దగ్గరుండి కలిపెడుతూ మాడిపోకుండా ఉడకబెట్టిన తర్వాత అవి రెండు కప్పులు అయినట్లుంది కదా, అందుకని రెండు కప్పులకి ఒక కప్పు షుగర్ వేశాను. బెల్లం కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి చక్కెరతో కానిచ్చేద్దామని ఇలా చేస్తున్నా. అయితే ఇందులో వేసిన నెయ్యి మాత్రం నాకు అంత మంచి అనిపించలేదు. డబ్బులైతే పోసి కొంటున్నాం కానీ అది అసలు స్వచ్ఛమైన నెయ్యే కాదు. దాన్ని వేసి ఏ స్వీట్ చేసినా తినేటప్పుడు కొంచెం భయం భయంగానే ఉంటుంది, దానివల్ల ఏమవుతుందో అని. కానీ స్వచ్ఛమైనది దొరకట్లేదుగా, ఇంకా అందుకని తప్పట్లా ఏదో ఒకటి ఆ స్మెల్తో అయినా తినేద్దాము అన్నట్టు యూస్ చేస్తున్నా. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. మనమైతే ప్రస్తుతం బూడిద గుమ్మడికాయ మనకెందుకు మంచిది అన్నది మాట్లాడుకుందాము. అయితే నాకు తెలిసినంత వరకు మీరు ఎక్కడో ఒక దగ్గర వినే ఉంటారు లేత బూడిద గుమ్మడికాయ రసం అని, అది పాజిటివ్ ప్రాణిక్ ఫుడ్ అని, అంటే దాన్ని తినడం వల్ల మనకు ప్రాణ పెరుగుతుందని, ఇలా రకరకాలుగా కదా ఏదో ఒక రకంగా అయినా మనం వినే ఉంటాం.
అందరికీ తెలిసిందే బూడిద గుమ్మడికాయ చలవ చేస్తుంది అని. ఇంకా సరిగా తినక, సరిగా నిద్రపోక, మంచి జీవన శైలి లేని వాళ్ళకి రెండు రాదు పొద్దున్నే, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఈజీ మోషన్ వచ్చేలాగా చేస్తుంది. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల అంటారు. ఇంకా vitamin A, C, antioxidants ఇవన్నీ ఉండడం వల్ల క్యాన్సర్ రాకుండా చేయడం, అలానే మన కంటి చూపు మెరుగయ్యేలా, చర్మం మృదువుగా ఉండేలా, హెయిర్ ఊడకుండా ఉండేలా, ఇవన్నిటికీ కూడా బూడిద గుమ్మడికాయ ఇలా స్వీట్ చేసుకొని తినడమైనా లేదా మజ్జిగ పులుసులా చేసుకొని తినడమైనా, దాన్నే కూటు అంటారంట కదా తమిళనాడు కేరళ వాళ్ళు. సో అలా అయినా కాదంటే మసాలా కూరలు లేదంటే రసం చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. నేను మొన్న మొన్నటి దాకా తాగుదాం అనుకుని కూడా అబ్బా పైన బూడిదగా ఉంటుంది కదా, దాని స్మెల్ ఒకలా ఉంటుంది కదా, ఇలా ఆలోచించి అస్సలు ఎప్పుడు నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి ఈ హల్వా. నిజంగా ఇదే ఫస్ట్ టైం. ఇక నెక్స్ట్ టైం నుంచి బూడిద గుమ్మడికాయలు ఇంటి చుట్టూ పెంచేసి మనం రోజు ఆ బూడిద గుమ్మడికాయ రసం అయితే తాగేద్దాం. కానీ హల్వాలు మాత్రం ఎక్కువ చేసుకోను, ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే చక్కెరకి దూరం ఉండాలి. ఇలాగే ఎక్కువ చక్కెర తింటా ఉంటే అంటే బూడిద గుమ్మడికాయ గురించి ఏం చెప్తారంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని తగ్గించి మన రక్తంలో చక్కెర తక్కువ అయ్యేలాగా చేస్తుందంట. అంటే ఒక రకంగా షుగర్ వాళ్ళకు కూడా ఇది మంచిదే అని చెప్తారు. అలాంటిది ఇంత చక్కెర వేసుకొని తిన్నా అనుకోండి, అంతకంత షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి బ్లడ్లో. కాబట్టి మనం కూరల్లో, మజ్జిగ కూటుల్లో, ఇంకా రసం ఉట్టిదే తాగేదానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఇలా తీయగా తినాలి అనుకుంటే చక్కెర ప్లేస్లో బెల్లం వేసుకొని చేసుకుందాం. చూసారా, పొగలు కక్కుతూ భలే ఉంది. అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, లేత గుమ్మడికాయ తీసుకోవడం. రెండు, దాన్ని ఎక్కువసేపు పచ్చి వాసన పోయి ఆ కచకచ అనేలా కూడా పోయేదాకా వేపి తర్వాత చక్కెర వేసుకోవడం. లేకుంటే కొంచెం గొంతులో గసలాగా ఆ టేస్ట్ అలాగా అనిపించవచ్చు, అంటే ఉడకకుండా చక్కెర వేసి ఉడకబెట్టితే. అవి రెండు చూసుకుంటే సరిపోతాయి. ఇక ఈ కేఎల్ఎన్ యాదవ్ పార్క్ ఉంది కదా, ఇక్కడ మనకు రెండు హట్ అంటారు కదా, గుడిసెలు లాంటివి కనిపిస్తాయి ఆ చెరువు దగ్గర. ఇందాక మీరు గమనించుంటే గజీబో అని ఉండింది కదా, అంటే నేను ఫస్ట్ టైం గజీబో అన్న పదం కూడా విన్నాను. ఇలా యూట్యూబ్ కోసం అని కాదు కానీ బయట తిరుగుతూ వాటి గురించి తెలుసుకుంటూ ఉంటే కొన్ని కొన్ని కొత్తవి తెలుస్తున్నాయి. అందులో గజీబో అన్నది ఏంటంటే పిల్లర్స్ మీద పైన రూఫ్ మాత్రం బాగుంటుంది, రూఫ్ పైన వేసింది, ఆ కింద అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇవి గార్డెన్లో అవుట్డోర్లో ఉంటూ ఉంటాయి. మనం అక్కడ రిలాక్స్ అవ్వడానికి, ఎంజాయ్ చేయడానికి బాగుంటాయి. అది గజీబో గురించి. సో ఇంకెప్పుడైనా మీరు ఇలాంటి బయట పార్క్కి వెళ్ళినప్పుడు నాలుగు పిల్లర్లు చిన్నదిగా ఉంటుందయ్యో, మళ్ళీ పెద్ద సైజులో ఉంటే దాన్ని పెవిలియన్ అంటారంట.
చిన్న సైజులో ఉండి గుడిసెలాగా కిందంతా గోడలు లేకుండా పిల్లర్ మీద ఉండి పైన గట్టి రూఫ్ ఉంటే దాన్ని గజీబో అంటారంట. అదొకటి తెలుసుకున్నాను. సో ఈ కేఎల్ఎన్ యాదవ్ పార్క్లో ఇప్పుడు రెండో గేట్ దగ్గర నుంచి మనం బయటికి వెళుతున్నాం. ఇక్కడ పిల్లలకి ప్లే ఏరియా, పెద్దవాళ్ళకి జిమ్, అలాగే వాకింగ్కి, యోగాకి అన్నీ కూడా బాగున్నాయి. కుక్కలు కూడా బెదిరిస్తున్నాయి, సో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా సరదాగా ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే అడ్రస్ కామెంట్ సెక్షన్లో ఇచ్చేస్తా. ఎంట్రీ ఫీ టెన్ రూపీస్ పెద్దవాళ్ళకి. అలానే ఇంకా ఒక్క విషయం మర్చిపోయినా, మీరు వెళ్ళాలి అనుకుంటే ఉదయం సిక్స్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఓపెన్లో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇదండి ఈరోజు మన గుమ్మడికాయ అలానే కేఎల్ఎన్ యాదవ్ పార్క్ టూర్. మరి నెక్స్ట్ వేరే వీడియోలో కలుసుకుందాం. మీ అభిప్రాయం ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. రాబోయే రోజుల్లో మరింత మంచిగా వీడియోలు చేసే ప్రయత్నం చేద్దాం. అదే గజీబో.